కేంద్రంలో కార్మికులకు వ్యతిరేకంగా కూటమి ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వము తీసుకొచ్చినటువంటి ఏవైతే లేబర్ కోడ్ రద్దు చేయాలని చెప్పేసి నిరసన కార్యక్రమం చేస్తున్నాము. దేశంలో ఉన్నటువంటి కార్మికులు నిరంతరము పనిచేస్తున్నప్పటికీ కూడాను కార్మికులు సోమరిపోతులుగా మారిపోతున్నారని చెప్పేసి ఈ ప్రభుత్వాలు ప్రస్తావించడం సరైనది కాదు. కార్మికులకు ఉన్నటువంటి అనేక పోరాటాలు చేసి ప్రాణాలు అర్పించి సాధించుకున్నటువంటి ఎనిమిది గంటల పనిదినాన్ని ఈరోజు కూటమి ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వము దానికి పెంచి పది గంటలు పన్నెండు గంటలు పెంచుతూ జియోలు జారీ చేయడం సరైనది కాదు. ఈ జియో తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు దేశవ్యాప్తంగా కార్మికులు కోట్లాది మంది కార్మికులు ఈ నిరసనాన్ని చేపడుతున్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వము, నరేంద్ర మోడీ కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొచ్చినటువంటి ఏవైతే నాలుగు లేబర్ కోడ్లు ఉన్నాయో, అలాగే రైతులకు నల్ల చట్టాలు ఉన్నాయో అవి తక్షణమే రద్దు చేసి కార్మికుల ప్రయోజనాలు కాపాడాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేయడం జరుగుతుంది. లేని ఏడల భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటము చేస్తాము. ఈ పోరాటానికైనా ప్రభుత్వము లొంగకపోతే ఈ ప్రజలే ప్రభుత్వానికి గుణపాఠం చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక చేయడం జరుగుతుంది. వ్యతిరేకంగా ఉన్న లేబర్ కోడ్ను రద్దు చేయాలి. కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన లేబర్ కోడ్ను రద్దు చేయాలి. కార్మికులకు పెంచిన పని గంటలు తగ్గించాలి. కార్మికులకు పెంచిన పని గంటలు తగ్గించాలి. కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలి. కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలి. పెంచిన పని గంటలు తగ్గించాలి. కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్ను రద్దు చేయాలి. కార్మిక చట్టాలు పటిష్టంగా అమలు చేయాలి. కార్మికులకు ఉన్న పటి చట్టాలు పటిష్టంగా అమలు చేయాలి. కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్ను రద్దు చేయాలి. కూటమి ప్రభుత్వం ఉండి వైఖరి నశించాలి. కార్మికుల పట్ల కూటమి ప్రభుత్వం ఉండి వైఖరి నశించాలి. కార్మికుల పట్ల ప్రభుత్వం ఉండి వైఖరి నశించాలి. కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్ను రద్దు చేయాలి. జిందాబాద్ ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్ను రద్దు చేయాలి. కార్మికులకు పెంచిన పని గంటలు తగ్గించాలి. కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలి. కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలి. ఉద్యోగ కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలి. కార్మికులకు పెంచిన పని గంటలు తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి.
సోదరులందరికీ నమస్కారం. నా పేరు Pachipenta Chinnaswamy, Congress party P C C delegate member. ఈరోజు ఇండియా కూటమి తరఫున సిపిఎం మండల కార్యదర్శి కిండంగి రామారావు, కిసాన్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు పాంగి గంగాధర్, ఓబీసీ చైర్మన్ కన్నూరి ప్రవీణ్, గిరిజన సంఘం రామన్న, ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఇండియా కూటమి దేశవ్యాప్తంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి నల్ల చట్టాలు రద్దు చేయాలని ఈరోజు మండల కేంద్రాల్లో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు అరకు తహసీల్దార్ కార్యాలయంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. రైతులకు, కార్మికులకు, కర్షకులకు న్యాయం చేయాలి, కార్మికులకు పెంచిన పని భారాలు తగ్గించాలి, వ్యవసాయ రుణమాఫీలు చేయాలి, వ్యవసాయ కార్మికులకు, వ్యవసాయ రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలనేది ఈరోజు వామపక్షాలు కూటమి నా మన ఇండియా కూటమి నాయకులు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న వైఖరి నిరసన ఈరోజు మేము వ్యతిరేకిస్తున్నాం. నల్ల చట్టాల వలన కార్మికులకు పని భారం పెరుగుతుంది. ఒక మనిషి జీవించాలంటే అతనికి ఇరవై నాలుగు గంటలు పన్నెండు గంటలు పని భారం పెట్టడము చాలా దుర్మార్గమైన పద్ధతి. నరేంద్ర మోడీ గారు, మీరు ఇది మంచి పద్ధతి కాదనేది ఇండియా కూటమి నుంచి మేము ఖండిస్తున్నాం. ఎప్పుడైతే కార్మికులు కోట్లాట పోరాటం చేసి ఎనిమిది గంటలు సాధిస్తే మీరు నాలుగు గంటలు పని భారం పెంచడం ఇది ఎంతవరకు సమంజసం అనేసి మేము ఇండియా కూటమి తరఫున మిమ్మల్ని ప్రశ్నించడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో మీరు చేస్తున్నటువంటి దుర్మార్గానికి ప్రజా సంఘాలు తప్పకుండా మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. తక్షణమే మీరు పెంచినటువంటి ఈ తీసుకొచ్చినటువంటి కొత్త నల్ల చట్టాలు రద్దు చేయాలనేది ఈరోజు వామపక్షాల నుండి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. నల్ల చట్టాలు తక్షణమే రద్దు చేయాలి, నల్ల చట్టాలు తక్షణమే రద్దు చేయాలి, కార్మికులకు పని భారం తగ్గించాలి, కార్మికులకు పని భారం తగ్గించాలి, వ్యవసాయ మార్కులకు గిట్టుబాటు ధర కల్పించాలి, రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి, కార్మికులకు పని భారం తగ్గించాలి, ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత, రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి,
చేయాలి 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 చేయాలి, తగ్గించాలి తగ్గించాలి, తగ్గించాలి తగ్గించాలి, కల్పించాలి కల్పించాలి, కల్పించాలి కల్పించాలి, తగ్గించాలి తగ్గించాలి, వర్ధిల్లాలి వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వర్ధిల్లాలి, కల్పించాలి కల్పి నరేంద్ర మోడీ మొండి వైఖరి నశించాలి, కార్మికుల పట్ల నరేంద్ర మోడీ వైఖరి నశించాలి, కార్మికుల పట్ల నరేంద్ర మోడీ మొండి వైఖరి నశించాలి, కార్మికుల పట్ల కూటమి ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి, తక్షణమే నాలుగు లేబర్ కోడ్ రద్దు చేయాలి, కార్మిక చట్టాలు పటిష్టంగా అమలు చేయాలి, పెంచిన పని గంటలు తగ్గించాలి, కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలి, ప్రభుత్వ రంగ సంస్థలు కాపాడాలి, ప్రభుత్వ రంగ సంస్థలు కాపాడాలి, విద్యా వైద్యం ప్రైవేట్ చేస్తే ఊరుకో, కార్మిక చట్టాలు రద్దు చేయాలి, కార్మిక నల్ల చట్టాలు రద్దు చేయాలి,
నశించాలి, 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 చేయాలి, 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 తగ్గించాలి, తగ్గించాలి, కల్పించాలి, కల్పించాలి, కాపాడాలి, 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 ఊరుకో, ఊరుకో, చేయాలి, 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 చేయాలి,
ధర కల్పించాలి, వ్యవసాయ రుణాలు రద్దు చేయాలి, కార్మికులకు వర్ధిల్లాలి.
కల్పించాలి, కల్పించాలి, చేయాలి, చేయాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వ్యవసాయ చట్టాలను రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
వ్యవసాయ నల్ల చట్టాలు రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
వ్యవసాయ నల్ల చట్టాలు రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
కార్మిక వ్యతిరేక చట్టాలు రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
కార్మికుల పని గంటలు తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి.
రైతుల పంట గిట్టుబాటు ధర కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
పంట గిట్టుబాటు ధర కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి. రైతులకు పంట గిట్టుబాటు ధర కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
రైతులకు పంట ధర గిట్టుబాటు కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన నల్ల చట్టాలు రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
నల్ల చట్టాలు రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
కార్మికులకు పని భారం తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి.
కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
కార్మికులకు పని భారం తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి.
కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
ప్రజా సంఘాల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ప్రజా సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.